స్క్రీన్ మీద ఆలివ్ గ్రీన్ యూనిఫామ్ లో అభిమాన హీరో అలా కనిపిస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తాయి అభిమాన గణానికి. అలాంటి అద్భుత క్షణాలను ఆల్రెడీ మన స్టార్ హీరోల సైన్యాలు ఆస్వాదించేశారు. నెక్స్ట్ ప్రభాస్ ఫ్యాన్స్ ఆ తరుణం కోసమే వెయిట్ చేస్తున్నారు.
ఇలాంటి సినిమాను కదా మేం మహేష్ నుంచి ఎక్స్పెక్ట్ చేసింది అంటూ ట్రెమండస్ హిట్ చేసేశారు ఘట్టమనేని ఫ్యాన్స్. సరిలేరు నీకెవ్వరు సినిమాలో ఆయన యూనిఫామ్ కి ఫిదా అయిపోయారు ఫ్యాన్స్. రీసెంట్ గా RRRలో రామ్ చరణ్ కూడా బ్రిటిష్ సైనిక అధికారిగా మెప్పించారు. మెగా కాంపౌండ్ నుంచి వరుణ్ తేజ్ కూడా కెరియర్ బిగినింగ్ లోనే సైనికాధికారిగా కనిపించారు. సరిహద్దుల్లో చెలరేగే సైన్యాల గురించి, ఆ క్యారెక్టర్లను డిజైన్ చేసిన కెప్టెన్ల గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు కంచె మూవీ కెప్టెన్ క్రిష్ జాగర్లమూడిని అంత తేలిగ్గా మర్చిపోలేం. చక్కటి ప్రేమ కథగా ఎలివేట్ అయిన సీతారామంలో దుల్కర్ సల్మాన్ సైనికుడిగానే కనిపించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
దేశం కోసం ప్రాణాలర్పించిన రామ్ క్యారెక్టర్లో దుల్కర్ని గుండెల్లో పెట్టుకున్నారు జనాలు. ఇప్పటికే సీతారామం సినిమా తెలుగు ప్రేక్షకులకు ఓ ఎమోషన్. ఇలాంటి సైనికుడి ప్రేమ కథనే ప్రభాస్ ఫౌజీలోనూ విట్నెస్ చేయనున్నారు ప్రేక్షకులు. సందీప్ రెడ్డి వంగ సినిమా కన్నా ముందే ఫౌజీ తెరకెక్కబోతుందని టాక్. ఆల్రెడీ వర్స్టైల్ క్యారెక్టర్లను చూస్ చేసుకుంటున్న డార్లింగ్ కల్కి రిలీజ్ తర్వాత ఫౌజీ అయితే ఫ్యాన్స్ కి ఫీస్ట్ అవుతుందని భావిస్తున్నారట. సో సాహో అనడానికి యంగ్ రెబల్ ఫ్యాన్స్ రెడీయేనా?